అలా పెట్టండి అమ్మా, ఇటు పక్క బిడ్డ.
తిరగా తిరగా తూర్పు వైపే తిరగాలి మనం.
పాస్టర్ గారి చేతి మీదకి వెళ్ళిపో, మోకం ఇటేపుకు పెట్టాలి.
కాకపోతే ఫోటోస్ కోసం అలా నిలబడి నెత్తి మీద చెంగేసుకుని ఇలా ఇలా పట్టుకో.
ఎండ కొడుతుందనా మొఖం పడితే మరి.
ఇలా పట్టుకునే ముందు కొన్ని విషయాలు అడుగుతాను.
నడపైన తిద్దు వస్తుంది, వస్తుంది కదా.
వదిలేయండి నాగేశ్వరరావు గారు, మీరు చెంగు సరి చేస్తారు.
అలా అలా పట్టు.
ఆయన పట్టుకుంటాడు మిమ్మల్ని.
Video start. అమ్మా, మరి ఎందుకు మీరు బాప్తీసం తీసుకుంటున్నారు అని దాని విషయం కొరకు నేను అడిగేక ముందు నేను ఒక విషయాన్ని అడుగుతున్నాను. అసలు ఈ బాప్తీసము దేని కొరకు అంటే, యేసు ప్రభు వారు మీ కొరకు చనిపోయారని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాము,
నమ్ముతున్నాము అని వారు చెప్పినటువంటి మాటను బట్టి మరొక మాట ఏంటంటే, యేసు ప్రభు వారు చనిపోయి నీ కొరకే సమాధి చేయబడ్డారనే సంగతిని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి,
అదే విధముగా యేసు ప్రభు వారు చనిపోయి సమాధిని గెలిచి పునరుద్ధానుడయ్యాడు. అలాగే ఈ బాప్తిసం ద్వారా మిమ్మల్ని కూడా లేపుతున్నాడు అని విశ్వాసముతో నమ్ముతున్నారా మీరు?
నమ్ముతున్నామండి.
చాలా సంతోషమును బట్టి ఈ సమయంలో మరి దేవుని యొక్క నామములో నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసాన్ని ఇవ్వడానికి మనం సిద్ధపడుతున్నాం. ఇలా పట్టుకోండి, ఇలా పట్టు,
చేతి దగ్గరికి వెళ్ళండి అమ్మా, పాస్టర్ గారు చేతి దగ్గరికి వెళ్ళండి.
అటు తిరిగి ఇలా పట్టుకోండి,
రెండు చేతులు అలా.
నేను పట్టుకున్నాను.
అటు తిరిగి ఇలా పట్టుకోండి,
లాగదీసేటప్పుడు కొంచెం పట్టుకుని సరిలేదు.
చాలా జాగ్రత్తగా ఇక్కడ పట్టుకోండి.
అటు చెయ్యి చెయ్యండి, ముక్కు
నీ మోకాలు ముందుకు ఉంచుకోమ్మా,
ముక్కున ముక్కుతో కట్ట కట్టుకోమనండి.
కరెక్ట్గా ఇలా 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 చూడండి, ఇలా
చేతి అలా గట్టిగా నొక్కి పెట్టి నీళ్ళు వెళ్ళకుండా.
ఓకే, గట్టిగా నొక్కు,
ముక్కును గట్టిగా నొక్కు.
మోకాలు ముందుకు ఉంచుకుని ఇలా వెనక్కోంగ అంతే అంతే.
భయపడదు.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో అవరిని
విలువైన రక్తములో గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగా.
ఇప్పుడు వరకు సంతక కృష్ణవేణిగా పిలువబడుతున్నటువంటి ఈ బిడ్డకు ఈ రోజు నుండి మొదలుకొని ఎప్సిబా అనే పేరు నామకరణం చేస్తున్నాం.
రక్తం.
Praise Lord.
చెప్పండి అందరూ కూడా, ఎప్సిబా, Epsiba, Epsiba.
Hephzibah, Hephzibah, Hephzibah.
పరిశుద్ధుడా, ఇదిగో ఈ బిడ్డ ఈ రోజు నుండి మొదలుకొని ఒక నూతనమైనటువంటి జీవితము కలిగి నీ కొరకు తన పాపములన్నీ సమాధి చేయబడ్డాయి గనుక నైనా ఒక నూతనమైన జీవితాన్ని, నూతనమైన ఆశ్చర్యకరమైన రీతిలో, నూతన స్వభావముతో, నూతనమైన కార్యాలతో నీ బిడ్డ నిలబెట్టమని యేసు నామములో అడుగుస్తున్నాము తండ్రి,
అనేకులకు ఆత్మరక్షణ ఏ స్థలములో అనేక ఆత్మరక్షణ.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.